హలో ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చూడండి, మనం వేసిన soya bean పంట అయితే ఏ విధంగా ఉందో చూడండి, చూపిస్తాను. మన సొంత పొలం అండి ఇది. ఇది వచ్చేసి రెండున్నర నెల దాటిందండి. చూడండి కాపు ఉంది ఎట్లుందో చూపిస్తాను. ఎనిమిది ఎకరాలు soya bean పంట చెడగొట్టినాము, ఐదు ఎకరాలు ఉన్నిచ్చినాము. ఈ ఐదు ఎకరాలు బాగుందని చెప్పి ఉన్నిచ్చినాము. ఆ ఎనిమిది ఎకరాలు వర్షాలు ఎక్కువ పడి తట్టుకోలేక పోయిందండి. సో దాన్ని చెడగొట్టేసినాము. ఉండేదైతే బాగానే ఉంది, పర్లేదు. కాపు అందు బాగా పట్టింది. చూడండి కాపు చూపిస్తాను. కాయలందు కూడా బాగానే ఉన్నాయి. మనమైతే వీటికి సతవలందు ఏం పెట్టలేదు, మందులు కనుక ఏం కొట్టలే ఇంతవరకు. గడ్డి ఒకటి తీయించినాము. గడ్డి తీయించిన దానికి మూడు ఎకరాలకు మనకు పదివేలు అయింది. మనం సతవాలు అందు పెడితే ఎటెట్ అవుతుందో ఏం కథ అని మనం సతవాలు అందు పెట్టలే. ఖర్చు పెడితే మళ్ళా పైరు ఉంటుందో చెడ చెడగొట్టాలనో ఉన్నిచ్చామో అని అర్థం కాక మనం ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టలేదు దీంట్లో. వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కాబట్టి ఉంటుందో ఉండదో అని అనుమానంతో మనం ఎక్కువ ఖర్చు పెట్టలే. చూడండి కాపు అయితే ఎట్లుందో. ఒక్కో చెట్టుకు నలభై నుంచి యాభై కాయలు ఉంటాయి. కొన్ని చెట్లకైతే ఒక ముప్పై నలభై అట్లుంటాయి కాయలు. ముప్పై నుంచి నలభై కాయలు ఖచ్చితంగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇది ఇంకా హార్వెస్టింగ్ రావడానికి ఇంకా ఒక వన్ మంత్ టైం పడుతుంది. ఇప్పుడే రంగు మారుతుంది, ఇది ఎల్లో కలర్ లేక వస్తుంది. ఇప్పుడిప్పుడే రంగు మారుతుంది. ఇది వర్షం పడి సరిగ్గా మొలవలేదు. అన్ని పొలాలు అట్నే మొలిచినాయి, సరిగ్గా మొలచలే. మొలిచిన కాడికి మొలిచినా కనుక బాగానే ఉంది. చూడండి, ఇది ఒక్క చెట్టే, ఇది ఒక్క మొక్కే. ఈ మొక్కకు మాత్రమే చూడండి ఎన్ని ఉన్నాయో కాయలు. ఇదైతే రైతాంగానికి ఉపయోగపడే పంటే, ఎందుకంటే పెట్టుబడి తగ్గించదు ఇది. పెట్టుబడులు ఏమి ఎక్కువ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, ఇది ఇంకా ఒక వన్ మంత్ అట్లా అట్లా టైం పడుతుంది హార్వెస్టింగ్ రావడానికి. ఇంకా కోత ఖర్చులే మనకు ఏవైతే ఇంకా కోసి మిషన్ ఆడించుకోవాలనో ఆ ఖర్చులు మాత్రమే ఫ్రెండ్స్. మనమేం ఇంతవరకు ఇంకా ఏం ఖర్చు పెట్టింది లేదు, గడ్డి తీసింది తప్ప. ఎకరాకు మూడు వేల ఐదు వందలు వచ్చింది గడ్డి తీసిన ఖర్చు.
Okay, thanks for watching అండి. బాయ్.